Hello hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్ ఎంతో టేస్టీగా ఉండే carrot halwa చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో తొందరగా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. మన పిల్లలకు కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ పండగలకు కానీ దేనికైనా ఈజీగా చేసుకోవచ్చు క్యారెట్. అది కూడా నార్మల్ క్యారెట్తో ఎంతో టేస్టీగా ఉండే carrot halwa చేస్తాను. దానికోసం ముందుగా క్యారెట్ని ఫస్ట్ శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకొని దానిపైన ఉన్న తోలు తొక్కు ఉంటుంది కదండి, దాన్ని పీల్ చేయాలి. తొక్కు తీసేసి శుభ్రంగా గ్రేట్ చేసుకోండి. తురిమేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. స్వీట్ అంటేనే నెయ్యి వేసుకుంటేనే కమ్మగా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని ఈ తురుముని ఆ నేతిలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నేతిలో వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోండి మంటని పెట్టుకొని చక్కగా క్యారెట్ తురుము అనేది కొంచెం హాఫ్ కుక్ అవ్వాలి, అంటే క్రాక్ అవ్వాలి. మనం ఒక ఒక పీస్ తీసుకొని ఇట్లా అంటే బ్రేక్ అవ్వాలి. అట్లా ఉన్నప్పుడు సగం కుక్ అయ్యాక మనం ఇప్పుడు పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి చూడండి అట్లాగా కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. చక్కగా నేతిలో వేగిపోయింది క్యారెట్. ఇప్పుడు మనము పాలు అనేది పోసుకోవాలి. కాగపెట్టిన పాలు పోసుకోండి, లేదా పచ్చి పాలన్నా పోసుకోండి. క్యారెట్లో అది కూడా ఉడు కాగుతుంది కాబట్టి ఓకేనా. పాలు పోసే బిట్ అనేది కట్ అయిందండి ఎడిట్లో, ఓకేనా. పాలు పోసుకోండి. ఇక నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్కి హాఫ్ లీటర్ what పా పాలు అనేది పోసాను. అలా పోసేసుకొని చక్కగా పాలలో క్యారెట్ అనేది కుక్ అవ్వాలి. పాలన్నీ చక్కగా ఎగిరిపోవాలి, అంత దగ్గర పడాలండి. అందాక మనము మంటని మీడియం టు హై పెట్టుకుంటూ చక్కగా కుక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా పాలన్నీ ఇంకిపోయి ఇప్పుడు మనము ఒక థర్టీ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ అంటే కొంచెం పాలు ఉండనంగానే మనము ఇప్పుడు సాఫ్రాన్ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సాఫ్రాన్ అనేది ఇప్పుడు కొంచెం క్యారెట్ అనేది కలర్ లేనప్పుడు అలాగే టేస్ట్ కూడా బాగుండాలంటే కొంచెం సాఫ్రాన్ అనేది యాడ్ చేసుకుంటే కలర్గా కలర్ అనేది వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, అంటే టేస్ట్ కూడా ఎక్కువగా వస్తుందండి. అందుకని ఇప్పుడు సాఫ్రాన్ మామూలుగా సాఫ్రాన్ అని వేసుకోవచ్చు, లేదా నీళ్ళల్లో ఉన్న నానబెట్టుకుని ఆ వాటర్ అనేది వేసుకుంటే కలర్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న క్యారెట్ అంటే మొత్తం కుక్ అయ్యే లోపల కొంచెం దాని కలర్ అనేది షేడ్ అనేది తగ్గుతుంది కదా, అందువల్ల మనం ఈ సాఫ్రాన్ అనేది వేసుకుంటాము. ఓకేనా? ఎలాంటి కలర్స్ యాడ్ చేయకండి. ఇప్పుడు కొంచెం పాలు ఉండనంగానే పంచదార అనేది యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిద్దన్నర లేకపోతే ఒక గిద్ద పంచదార వేసుకోండి. అది చక్కగా మెల్ట్ అవ్వాలి, కరిగిపోవాలి. కరిగేదాకా ఒకసారి మొత్తం కలిసేలాగా తిప్పేసుకోండి.
తర్వాత కొంచెం టేస్ట్ చూసి మనకి ఎంత సరిపోతుందా అని చూసుకొని మీరు వేసుకోండి. మీ స్వీట్కి మీరు ఎంత స్వీట్ తినగలుగుతారో అంత స్వీట్కి తగ్గట్టు పంచదార అనేది వేసుకోండి. గిద్దన్నర అయితే సరిపోతుంది, మీరు చూసుకొని వేసుకోండి. ఓకే, ఒక గిద్ద వేసుకొని తర్వాత ఒకటి రెండు స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా పంచదార కరిగి పాలంతా చక్కగా దగ్గర పడేదాకా మనము తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, పాలన్నీ ఇంకిపోయి క్యారెట్ చూసారుగా మంచిగా కుక్ అనేది అయిపోయింది. ఇలా ఇలా ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము కొంచెం నెయ్యిని అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది స్వీట్స్కి. ఎప్పుడైనా క్యారెట్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగ ఇప్పుడు పాలన్నీ ఇంకిపోయినాయి కదా, మనము నేతిలో ఇంకొంచెం సేపు డ్రైగా వేయించుకుంటే బాగుంటుందండి carrot halwa. ఇంకా అయిపోతుంది, పొయ్యి కట్టేస్తాం మన లోపున. చివరిగా మనము క్యారెట్ హల్వాలోకి డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకుందాము. దానికోసం మనకి అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కాజు అండ్ బాదంని ముక్కలుగా చేసేసుకొని నేతిలో చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించేసుకొని ఆ నేతిని అలాగే ఆ డ్రై ఫ్రూట్స్ అంటే కాజుని అండ్ బాదంని కూడా చక్కగా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగా ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసాను. ఎమ్మీ ఎమ్మీగా ఉండే carrot halwa రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంటుంది, మీ ఇంట్లో చేసి పెట్టండి. ఓకేనా? నచ్చితే లైక్.